అందరికీ నమస్కారం. ఐదు లక్షల ఓట్లు గోల్మాల్, బయటపడ్డ EVM లోపం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల సంఘం పాత్ర మరోసారి చర్చనీయాంశమైంది. అయితే తాజాగా జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి విజయం తర్వాత విపక్ష మహావికాస్ అఘాడీ నేతలు దీనిపై ప్రశ్నలు లేవనెత్తారు. ఈవీఎంలను మేనేజ్ చేసి బీజేపీ ఇక్కడ గెలిచిందని ఆరోపణలు గుప్పించారు. ఇప్పుడు వాటికి ఆధారంగా మరికొన్ని అంశాలు బయటపడ్డాయి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య తేడా ఐదు లక్షలుగా తేలింది. అయితే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించిన లెక్కల ప్రకారం మహారాష్ట్రలో తుది ఓటింగ్ శాతం అరవై ఆరు పాయింట్ జీరో ఫైవ్. అయితే మొత్తం పోలైన ఓట్లు ఆరు కోట్ల నలభై లక్షలు. ఇందులో మూడు కోట్ల మంది స్త్రీలైతే అదేవిధంగా మూడు కోట్ల ముప్పై మూడు లక్షల పురుషులు ఉన్నారు. అలాగే ఇతరులు పద్దెనిమిది ఇరవై కూడా ఉన్నారు. అదేవిధంగా అయితే కౌంటింగ్ చేసిన మొత్తం ఓట్లు మాత్రం అయితే కౌంటింగ్ చేసిన మొత్తం ఓట్లు మాత్రం ఆరు కోట్ల నలభై లక్షలు. అదేవిధంగా పోలైన ఓట్లతో పోలిస్తే అంటే పోలైన ఓట్ల కంటే కౌంట్ చేసిన ఓట్లు ఐదు లక్షలకు పైగా ఉన్నాయి. దీనిపై ఈసీ స్పందించలేదు. మరోవైపు రాష్ట్రంలోని ఎనిమిది నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కంటే తక్కువ ఓట్లు లెక్కించినట్లు తాజా గణాంకాలు చెబుతున్నాయి. Thank for watching friends.